ప్రస్తుతం ఇండియాలో సెలబ్రిటీలు ఒకరి తర్వాత ఒకరు విడాకులు తీసుకుంటూ అభిమానులకు షాక్ ఇస్తున్నారు. ఎప్పుడు ఏ స్టార్ బ్రేకప్ అంటాడో, విడాకులు అంటూ బాంబు పేలుస్తాడో అర్థం కాని పరిస్థితి. కొందరు ఏళ్లుగా తమ జీవిత భాగస్వామితో విడిపోయినా ఆ విషయంపై నోరెత్తడం లేదు. ఒక్కసారిగా ఓపెన్ అవుతూ కలకలం రేపుతున్నారు. తాజాగా టాలీవుడ్ స్టార్ సింగర్ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో షేర్ చేసిన పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. టాలీవుడ్లో స్టార్ సింగర్స్గా వెలుగొందుతున్నారు శ్రావణ భార్గవి, హేమచంద్ర. తెలుగునాట టాప్ మ్యూజిక్ డైరెక్టర్స్ అందరితోనూ ఈ జంట కలిసి పనిచేసింది. తొలుత 92.7 బిగ్ ఎఫ్ఎంలో పనిచేసిన శ్రావణ భార్గవి 2009లో బిల్లా మూవీలోని బొమ్మాలి సాంగ్తో యూత్ని ఊపేసింది. తెలుగు, తమిళ, కన్నడ సినిమాల్లో ఒక ఊపు ఊపేసింది సింగర్గా. ఇక తన స్నేహితుడు మరో సింగర్ హేమచంద్రతో ప్రేమలో పడిన శ్రావణ భార్గవి 2013లో పెద్దల అంగీకారంతో వివాహం చేసుకున్నారు ఈ జంట. ఈ దంపతులకు శిఖచంద్రిక అనే కుమార్తె కూడా ఉంది. పెళ్ళయ్యాక టాలీవుడ్లోని స్టార్ కపుల్స్లో ఒకరుగా గుర్తింపు తెచ్చుకున్నారు హేమచంద్ర, శ్రావణ భార్గవి. కలిసి పాటలు పాడడం, బుల్లితెరపై కొన్ని షోలకు హోస్ట్ చేయడం ఇలాంటి కార్యక్రమాలతో ప్రేక్షకులను అలరించారు. అంతా సజావుగా సాగుతున్న దశలో హేమచంద్ర, శ్రావణ భార్గవిలు విడిపోయారంటూ గాసిప్స్ రావడం మొదలయ్యాయి. అయితే ఈ వార్తల్లో నిజం లేదని వారిద్దరూ ఖండించారు కూడా. కానీ ఇద్దరు ఒకే వేదికపై కనిపించకపోవడం, కలిసి ప్రోగ్రామ్స్ చేయకపోవడం చర్చనీయాంశమైంది కొన్నేళ్లుగా. అంతేకాదు, హేమచంద్రకు సంబంధించిన ఫోటోలను శ్రావణ భార్గవి తొలగించడంతో వీరి మధ్య ఏదో జరుగుతోందనే అనుమానాలు మొదలయ్యాయి. సోషల్ మీడియాలో దీని గురించి ఒక చర్చ స్టార్ట్ అయింది. శ్రావణ భార్గవి మీడియాకు, సోషల్ మీడియాకు దూరంగా ఉంటూ వస్తోంది. గత ఏడాది కుమార్తెతో కలిసి ఉన్న ఫోటోను శ్రావణ భార్గవి షేర్ చేసింది. అందులో హేమచంద్ర లేకపోవడం వీరి విడాకుల వార్తలకు మరింత బలాన్ని చేకూర్చింది. కుమార్తె కెరీర్పై ఫోకస్ పెట్టిన శ్రావణ భార్గవి తన ఆల్బమ్స్తో దుమ్ము లేపుతోంది. ఈ ఏడాది శంకర్ రామ్ చరణ్ కాంబోలో వచ్చిన గేమ్ చేంజర్లో కొండదేవర సాంగ్తో పలకరించారు శ్రావణ భార్గవి. ఇంత జరుగుతున్నా శ్రావణ భార్గవి, హేమచంద్ర కలిసే ఉన్నారా, విడిపోయారన్నది మాత్రం అభిమానులకు క్లారిటీ లేదు. తాజాగా శ్రావణ భార్గవి తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన పోస్ట్ ఇప్పుడు కలకలం రేపుతోంది. లైఫ్ చాలా సున్నితమైంది. అవసరాలు, అపార్థాలు, చిక్కుముళ్ళు, వివాదాలు, గొడవలు వీటితోనే బతికేయడంలో అర్థం లేదు. ప్రేమ మాత్రమే అర్థవంతమైంది. మనం ఒకరితో ప్రేమలో ఉన్నప్పుడు వారిని ఎక్కువగా ప్రేమించడానికే చూడాలి. జీవితంలో మనం గెలిచామో ఓడామో అదే డిసైడ్ చేస్తుంది. ఇలా శ్రావణ భార్గవి రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ పోస్ట్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇది తన భర్త హేమచంద్రను ఉద్దేశించి శ్రావణ భార్గవి పోస్ట్ చేశారా, భర్తగా విడిగా ఉంటున్న విషయంపై హింట్ ఇచ్చారంటూ నెటిజన్స్ అయితే కామెంట్స్ పెడుతూ ఉన్నారు.